అందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి మాలపాటి అనే ఒక NRI మిత్రుడి గురించి, మా కోర్ టీంలో పనిచేసిన అతని గురించి నేను మార్నింగ్ వీడియో చేశాను. ఆ వ్యక్తి ఏదో అన్నాడని 4 ఏళ్ల క్రితం ఏదో మాట్లాడాడు, భువనేశ్వరి గారిని ఏదో అన్నారు అని చెప్పేసి అరెస్ట్ చేసామని చెప్పారు. కానీ అతనిపైన 2 కేసులు పెట్టారంటండి. ఒకటి సోషల్ మీడియాలో ఏదో అన్నాడు అని ఒక కేసు అంట. రెండవది కామినేని హాస్పిటల్ దగ్గరికి అతన్ని అరెస్ట్ చేయడానికి ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ వెళ్తే నన్ను అరెస్ట్ చేస్తారా వీల్లేదు అని చెప్పేసి వారితో గొడవపడి వాగ్వాదానికి దిగి ఒక కానిస్టేబుల్ని పొట్టలో గుద్దాడంట. భాస్కర్ రెడ్డి ఒక కానిస్టేబుల్ని పొట్టలో గుద్దాడు, వాళ్ళ అన్న కూడా గుద్దారు అని చెప్పేసి ఇద్దరిపైన కేసులు పెట్టారంట. భాస్కర్ రెడ్డి వాళ్ళ అన్న పేరు ఓబుల్ రెడ్డి. సో 2 డిఫరెంట్ కేసులు పెట్టారంట. అండ్ ఒక కేసులో 14 రోజులు రిమాండ్ విధించారన్నది నాకు లేటెస్ట్గా వచ్చిన ఒక ఇన్ఫర్మేషను. ఆ అబ్బాయి ఇండియాకు వచ్చింది వాళ్ళ తండ్రి చనిపోతే చివరి చూపు చూడ్డానికి ఇండియాకు వచ్చాడు, అంత్యక్రియల కోసం ఇండియాకు వచ్చాడు. అతను పోలీసు వాళ్ళు నిన్ను అరెస్ట్ చేస్తాము అంటే నన్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని పోలీసుల్ని గుద్దుతారా అండి? పోలీసుల్ని పొట్టలో గుద్దాడంట. అది ఒక కేసు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం భువనేశ్వర్ గారి పైన ఏదో కామెంట్ చేశాడంటే ఏం కామెంట్ చేశాడు ఎవరికి తెలియదు. అది ఒక కేసు. నిన్న ఎక్కడెక్కడికో తీసుకెళ్లారు. తర్వాత అతన్ని హాస్పిటల్ దగ్గరకు ఎక్కడికో తీసుకెళ్తుంటే అతను బ్రీఫ్గా మాట్లాడాడు, ఒకసారి వినండి.
గొంతు పోయింది. వాళ్ళు కొట్టిన దానికి అరిచి అరిచి నాకు గొంతు పోయింది.
నడు నడు నడు. మాస్టర్ ఒక నిమిషం ఆగండి. పద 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 పద. బాబు, అక్కడ డోర్ పన్నేయండి అయ్యా. మీరు డోర్ పన్నేయండి. మీరు డోర్ కట్టుకుని డోర్ ఎక్కడ పడితే నొక్కండి సార్, డోర్ నొక్కండి.
పోలీసు వాళ్ళు నన్ను కొడుతుంటే నన్ను కొట్టొద్దు అని చెప్పేసి నేను అరిచి అరిచి నా గొంతు పోయింది. సిఐ గారు ఎస్ఐ గారు నన్ను కొట్టారు పోలీస్ స్టేషన్లో అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, బయటికి నడుచుకుంటూ వస్తున్న వీడియోస్. అతను కుంటుతూ నడవడానికి ఇబ్బంది పడుతూ బయటికి వస్తున్నాడు. ఒక తండ్రి చనిపోయి పుట్టడు దుఃఖంలో ఉన్న వ్యక్తిని కేవలం ఎప్పుడో 4 ఏళ్ల క్రితం నా తల్లిని దూషించాడనో లేకపోతే ఇంకోటి ఏదో మాట్లాడాడు అని చెప్పేసి పుట్టడు దుఃఖంలో ఉన్న వ్యక్తిని కొట్టి పోలీస్ స్టేషన్లో ఒకరోజు పెట్టుకొని తరువాత అతని పైన పోలీసుల్ని గుద్దాడు అని చెప్పేసి, పొట్టలో గుద్దాడు, గాయం కనపడకుండా గుద్దాడు అని చెప్పేసి, ఆ పోలీసుకు గాయాలయ్యాయి అని చెప్పేసి ఒక కేసు పెడతారంటండి. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను. మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేకపోతే నియంతృత్వం ఉందా అని. ప్రతి ఒక్కరూ అతని తండ్రి చనిపోయారు అన్నది బాధపడుతుంటే తెలుగుదేశం వాళ్ళు మాత్రం అందులో సునకానందం పొందుతూ వెటకారంగా మెసేజ్లు, వెటకారంగా పోస్టులు, అతన్ని తూలనాడుతూ, అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి సునకానందం పొందుతూ కూడా తర్వాత ఏం చేస్తారంటే అండి, నాకు బాధ అనిపించేది కూడా ఎక్కడంటే, నేను ఏ రోజు కూడా తెలుగుదేశం వాళ్ళ కార్యకర్తలు ఇంకొకరిలో నేను ఏ రోజు తూలనాడలేదు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని నేను ఏ రోజు ప్రయత్నించలేదు, ఒక వ్యక్తిని అకారణంగా మనం చెడ్డవారిగా చిత్రీకరించే ప్రయత్నం నేను ఏ రోజు చేయలేదు. నా మనస్తత్వం అది కాదు, అది చేయకూడదు కూడా, అది కనీస బాధ్యత. ఆ వ్యక్తి అంట భాస్కర్ రెడ్డి మాలపాటి అనే వ్యక్తి విజయవాడకి వెళ్తే దొరికిపోతారని చెప్పేసి వాళ్ళ తండ్రి శవాన్ని నెల్లూరుకి గుట్టు చప్పుడు కాకుండా దొంగగా తీసుకెళ్ళాడంట. వార్తాపత్రికలో రాశారండి. తీసుకెళ్లారంట, తీసుకెళ్ళి అక్కడ దహన సంస్కారాలు చేశారంట. దొంగగా విజయవాడకి వెళ్తే తెలిసి పోలీసు వాళ్ళు పట్టుకున్నారని రాస్తారండి. వాళ్ళ సొంతూరు నెల్లూరు డిస్టిక్ ఆత్మకూరు పక్కన. ఎవరైనా చనిపోతే సొంతూరుకు తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేస్తారు. దానిని కూడా వక్రభాష్యం చెబుతూ అతను ఏదో తప్పులు చేశాడు, అతను ఏదో మోసాలు చేశాడని కొత్త కొత్త కథనాల్ని సృష్టిస్తూ, ఇప్పుడు ఏం లేదండి, అరెస్ట్ చేసి మేము సునకానందం పొందాము, అందరూ భయపడాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హడలిపోవాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని చేస్తారు. కానీ ఊరికే చేస్తే మేము ప్రజల ముందు ఏమని సమాధానం చెప్పాలని చెప్పేసి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వ హననం, క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అతన్ని బ్యాడ్ బుక్స్లో చూపించి అతన్ని దిగజార్చి అతన్ని సమాజం దృష్టిలో ఒక యదవం చేసి తర్వాత అరెస్ట్ చేసి ఈ ప్రాసెస్ అంతా చేస్తూ సునకానందం పొందుతారు తెలుగుదేశం వాళ్ళు. మనమేం చేయలేమండి, అంటే అధికారం లేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా లీగల్ టీం కానీ పార్టీ పెద్దలు కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, చేశారు, పోరాడుతూనే ఉంటాము. ఏ ఒకరిద్దరిని అరెస్ట్ చేస్తే ఏదో సాధిస్తామని లోకేష్ అనుకుంటే మళ్ళీ చెప్తున్నాను కదండి, అంతకంటే మూర్ఖత్వం ఉండదు. కానీ ఎస్, బాధ అయితే ఉంది, బాధపడ్డాం, బాధపడుతున్నాం. అకారణంగా కనీసం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అనేది ఒకటి ఉంటుందండి. తండ్రి చనిపోయి 4 రోజులైంది, పెద్ద కర్మ కూడా కాలేదు ఇంకా.
అటువంటి వ్యక్తిని కొట్టి అరెస్ట్ చేసి మళ్ళీ అతను మమ్మల్ని కొట్టినాడని కేసు పెట్టి ఇంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి తండ్రి శవాన్ని దొంగగా ఆత్మకూరుకు తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేశాడని కథనాలు సృష్టించి అతన్ని ఏదో బ్యాడ్ బుక్స్లో చూపిస్తూ ఇంత చేయాలన్నా అండి? తెలుగుదేశం వాళ్ళు శుద్ధపూసలా? నేను లక్షల్లో చూపించగలను, లక్షల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని ఘోరంగా తిట్టడం. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడినా నా కింద మెసేజ్లు పెట్టి దారుణంగా మాట్లాడడం నేను లక్షల్లో చూపించగలను. వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలంటే జైలు సరిపోవు, మన ఇండియాలో ఉండే జైలు సరిపోవు, ఫారిన్ జైళ్ళని అద్దెకి తీసుకోవాలి. ఇంత దారుణంగా ఎప్పుడూ లేదండి. ఒకటైతే చెప్తున్నాను కదా, అడ్మినిస్ట్రేషన్లో అట్టర్ ఫ్లాప్. చంద్రబాబు నాయుడు గతంలో చేసిన అడ్మినిస్ట్రేషన్కి ఇప్పటికీ చాలా తేడా ఉందండి. నారా లోకేష్ ఎప్పుడైతే సకల శాఖ మంత్రి అయినాడో అడ్మినిస్ట్రేషన్ అన్నది గాడి తప్పింది. పోలీసుల్ని వాళ్ళ విధులు నిర్వర్తించకుండా ఇటువంటి వాటికి ఉపయోగించుకుంటూ పోలీసు వాళ్ళ చేత అబద్ధాలు చెప్పిస్తున్నారండి. కానిస్టేబుల్ని గుద్దుతారండి ఎవడైనా పొట్టలో? కానిస్టేబుల్ని పొట్టలో గుద్దారని కేసు పెట్టారంట. పైనుంచి ఆర్డర్స్, ఎమ్మెల్యే రికమెండేషను, మంత్రి రికమెండేషను, ఇంకొకరు ఇంకొకరు. అక్కడికి పోయి లోకేష్ దగ్గరికి వెళ్ళి మెప్పు పొందడం, చూసారా మేము అరెస్ట్ చేయించామంటే లోకేష్ అందరు కూర్చొని సునకానందం పొందడం, వాటిని సర్క్యులేట్ చేసుకుంటూ వాళ్ళ క్యాడరు సునకానందం పొందడం. యా, ఖచ్చితంగా బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది. అయితే ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఇటువంటివి మర్చిపోరు. 1100 మంది మీద, 1200 మంది మీద కేసులు పెట్టారు కదా, ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. ఈరోజు మీ టైం నడుస్తుంది, ఒకటే చెప్పగలం, ఈరోజు మీ టైం నడుస్తుంది, రేపు ఎవరికైనా టైం వస్తుంది. ఎల్లకాలం ఒకరిదే ఉండదు, ఎల్లకాలము ఒకరిదే ఉండదు. రేపు అవతల వాళ్ళకు కూడా టైం వస్తుంది. ఇంకా ఆ తర్వాత పాపపుణ్యాలు, నీతి నియమాలు, మంచి చెడ్డలు ఏముండవు, అంతా వంకాయలు బెండకాయలే. నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి అని రేపొద్దున నారా లోకేష్ బయటకు వచ్చి మాట్లాడే అర్హత కూడా కోల్పోతాడు ఇటువంటివి జరిగితే. అటువంటివి జరగకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యానికి మనం విలువ ఇవ్వాలి, దానిని గౌరవించుకోవాలి, దాని గౌరవాన్ని నిలబెట్టాలి. కానీ ఇలా నియంతృత్వ పోకడలకు పోతూ విశృంఖలంగా రెచ్చిపోతూ సునకానందం పొందితే ప్రజలే బుద్ధి చెప్తారు. అది.